చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని పలు గవర్నమెంట్ కార్యాలయాలలో, ప్రైవేట్ కళాశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్ని అంటుకునే విధంగా సంబరాలు జరిపారు. చౌటుప్పల్ మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు జెండా ఆవిష్కరించారు.
చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని పలు గవర్నమెంట్ కార్యాలయంలో, ప్రైవేట్ కళాశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్ని అంటుకునే విధంగా సంబరాలు జరిపారు. చౌటుప్పల్ మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు జెండా ఆవిష్కరించారు. సింగిల్ విండో కార్యాలయం జెండా ఆవిష్కరణ జరిపిన చైర్మన్ చింతల దామోదర్ రెడ్డి, bjp కార్యాలయంలో మల్లేష్ యాదవ్, కిరాణా అసోసియేషన్లో గిల్లి శంకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బడుగు లక్ష్మయ్య పలు కాలనీలలో జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది.